ఆయన మనందరికీ చాలా ఇష్టమైనటువంటి డైరెక్టర్ అలాగే అప్పుడప్పుడు ఇష్టమైనటువంటి నటుడు ఎల్లప్పుడూ ఇష్టమైనటువంటి పార్టిసిపెంట్ ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ ఆర్ జాతి రత్నాలు డైరెక్టర్ మిస్టర్ అనుదీప్ గారిని వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానించేస్తున్నాము అనుదీప్ గారు వెరీ హార్డ్ అంటే ఆదిత్య వస్తే పాట పాడితే అనుదీప్ గారు వస్తే ఒక రీ రికార్డింగ్ వస్తుంది అనుదీప్ గారు చెప్పండి మీరు ప్రేమలు సినిమా చూసారా చూసాను చాలా బాగా అనిపించింది నాకు అంటే ఇది మీరు స్టాండర్డ్గా చెప్పేటువంటి ఒక డైలాగ్ లాగా నాకు అనిపిస్తుంది నిజంగా చూసారా చూసానండి నాకు నచ్చింది బాగా నిజంగా నిజంగా చూసా మన శ్రేయస్ మీడియా లక్ష్మి మీద ఒట్టు చూసారా చూసా బై టుడే ఈవెంట్ ఇస్ ఆర్గనైజ్ బై శ్రేయస్ మీడియా భారత్స్ నెంబర్ వన్ ఈవెంట్స్ అండ్ మూవీ ప్రమోషన్ కంపెనీ చెక్ రాదు లేకపోతే అందుకనే చెప్పేసా మీరు నిజంగానే చూశారు అని నాకు ఎందుకో కొంచెం డౌట్ వస్తుంది ఒక త్రీ క్వశ్చన్స్ అడుగుతా నేను మిమ్మల్ని సినిమా రిలేటెడ్ గా ఇక్కడ వాళ్ళు అందరూ కూడా సినిమా చూశారు కాబట్టి నేను అరుదీప్ గారిని ఒక త్రీ క్వశ్చన్స్ ఐ లాస్ట్ హీ స్టెల్లింగ్ ఈ సా ద ఫిల్మ్ బట్ ఎనకెందు చొరవరి సమస్య ఉండే సో ఫస్ట్ క్వశ్చన్ సెకండ్ హాఫ్ లో హీరో వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు വെൻ ഹീറോ ഹീറോ ഫാദർ ഡൈഡ് ഇൻ ദ സെക്കൻഡ് ഹാഫ് ഹൗ ഡിഡ് യു ഫീൽ എല്ലാ ഫീൽ അയ്യാ ഹീറോ ഫാദർ ചെയിനെ അനാവശ്യമായിട്ട് എന്തിനാ മരിച്ച പോയതെന്ന് തോന്നിതരാ ഓക്കെ ഫസ്റ്റ് ഇൻ ഇൻ്റർവെൽ ബാങ്ക് ഹീറോയിൻ പെലൈ പോയിൻ്റെ കല്യാണം ഇന്റർവെൽ ബാങ്ക് So, how did you feel about the marriage? Yeah. Heroine? Huh? Heart heartbreaking and pitching. Oh, okay. So, heroine marriage, interval bang, heartbreaking. Mm. Third and final question. Okay. I have Sri Lila cameo role in the cinema. Sri Lila cameo, special appearance, she did, heroine Sri Lila. How did you feel about it? హైలైట్ కాదు సినిమాకి అంటే అంటే మీరు సినిమా అన్నమాట యాక్చువల్గా నేను రేపు చూస్తున్నా నేను కార్తికేయ గారికి చెప్పి నేను చెప్పాను సార్ నేను నేను కార్తికేయ గారికి చెప్పాను నేను చూసిన తర్వాత చూడకపోతే బాగుంటుంది అంటే ఆయన లేదు మేము కూడా అందరం చూడకుండానే మాట్లాడతామని చెప్పి ఆయన సో ఆయన రమ్మంటే వచ్చాను నేను బట్ రేపు చూస్తున్నా సినిమా మంచి రివ్యూస్ ఉన్నా దీని గురించి అట్లా అంటే చూడకుండానే మీరు ఇందాక చాలా బాగా అనిపించిందని కూడా చెప్పేశారా మీరు ఓకేనండి సో అయితే తప్పకుండా చూస్తున్నాను బ్యాచులర్స్ కి బాగా నచ్చుతుంది వాళ్ళ వర్క్స్ ఫాలో అవుతున్నాను హోమ్ సినిమా చూసా ఆపరేషన్ జావా చూసా యా నాకు వాళ్ళ వర్క్స్ మీరు చూసారా లేకపోతే వికీపీడియాలో చూసుకుని వచ్చారా నిజంగానే చూసారా ఓకే అయితే ఇప్పుడు మీరు ఇవాళ ఏం ప్రిపేర్ అయ్యి వచ్చారో ఆ నాలుగు మాటలు చెప్పండి

సో ఇంకే ఇంకా సెకండ్ మాట్లాడుతా ఒక్క సెకండ్ రా అంటే ఇంకా అదే ఈ సినిమా తెలుగులో ఇంత సక్సెస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది సో క్యాస్ట్ అందరికీ ఆల్ తేస్ చెప్తూ మీరు అందరూ మిస్సనోలార్ అని ఉంటే కంపల్సరీ థియేటర్లో వివరించండి మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాదు మిస్ అయింది సినిమా కంపల్సరీ థియేటర్ మీరు సినిమా చూస్తే ఇందులో ఏంటంటే జేకే అని ఎందుకంటున్నాము జస్ కిడింగ్ అనే క్యారెక్టర్ మన శ్యామ్ చేసిన క్యారెక్టర్ కి రాజమౌళి గారు కూడా ట్వీట్ లో పెట్టారు మీకు అర్థమవుతుంది అలాగే ఇంకొకటి కూడా ఉంది హీరోయిన్ ని ఆఫీస్లో అడుగుతారనమాట హూమ్ వుడ్ యూ వాంట్ టు కిల్ హూ ఇస్ యువర్ ఫ్రెండ్ హూమ్ యూ వాంట్ టు గెట్ మ్యారీ అని ఓకే సో సేమ్ క్వశ్చన్ ఇప్పుడు మీకు కూడా ఆ ఫోటో ప్లే చేయండి మీ క్వశ్చన్ ఏంటంటే హూమ్ డూ టు కిల్ యూ యూ మేక్ సిస్టర్ అండ్ మ్యారీ నా ఫోటో కూడా పెట్టారా వీళ్ళిద్దరూ మీకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు వాట్సాప్లో చాట్ చేస్తూ ఉంటారు మీరు అండ్ జెనిఫర్ ఈవిడ మీకు అసలు తెలియదు సుమ కిల్ కిల్ ఫ్రెండ్ మ్యారేజ్ చెప్పండి అంటే అంటే చిన్నప్పటి నుంచి సో మ్యారేజ్ బ్రిట్నీ స్పీ మీద అనుదీప్ గారికి ఉండేటువంటి ఓ క్రష్ ఓకే జెనిఫర్ జెనిఫర్ లోపేజ్ ఫ్రెండ్ జెనిఫర్ లోపేజ్ ఫ్రెండ్ అంటే నాకే చెప్పలేదు నేను చెప్పలేదండి రెండు పోటు నాకేనా కిల్ సుమా అంటే ఆల్మోస్ట్ అర్థమైందండి ఆల్మోస్ట్ అంటే ఈ ఆల్మోస్ట్ అంపడనే ఉండదు ఒకటేసారి ఫసక్ ఓకేనండి థాంక్యూ అర్థం చేసుకున్నాను మన అనుబంధం ఎలాంటిదో యా ఈ మధ్యకాలంలో మీరు చెప్పులు ఎందుకు వేసుకుంటున్నారని చాలా మంది క్వశ్చన్ అడుగుతున్నారు అది ఒక్కటి చెప్పేసి వెళ్ళి జనరలీ హీ డస్ నాట్ వేర్ స్లిప్పర్స్ బట్ నవట్ హిస్ హీస్ వేరింగ్ స్లిప్పర్స్ వై మెనీ పీపుల్ ఆర్ హ్యావింగ్ క్వశ్చన్ లేదా కార్తికేయ గారి కోసమే కార్తికేయ ఓకే యా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ So in, in 2015, uh, I resigned my job, sir. Uh, I was in Mumbai working for a corporate company. So why I resigned is because I was not feeling happy with my job, and I was thinking I, I should do something else. This is not what I am supposed to do. I'm not supposed to sit in an office and do office job. So I just quit my job, and I, I didn't know what to do. I just my heart told me to quit the job and try something creative. And just like sir said, and now I found the purpose of my life standing in front of you, sir. <laughs> so this is really really a you know a dream come true moment uh, when i was in mumbai uh, i was among north indians and they used to you know call me Madrasi and all and then bahubali got released and these same, the same <laughs> the same people started asking me how you make such movies here south movies are so great and why katappa killed bahubali that was the main question <laughs> so i was so proud uh, sitting in between them and uh, feeling proud that someone from my uh, place made a movie like this because we don't differentiate between Telugu or Kerala. Nothing like we have. We are all like Arjun fans, Prabhas fans. <laughs> so we don't have any difference of cinema whatsoever. So uh, <laughs> I don't know what to say. My wife is sitting here. Uh, I know she is so proud. <laughs> we have been no. I have been struggling since nine years to reach this stage, and she was there like from 2017 with me. She has seen all my struggles, and <laughs> I, I I think I've made you proud baby <laughs> so thank you so much thank you so much uh, i'll pass the mic to amal davis now <laughs> hi all actually i'm very much nervous um, i hope you will take me